అందరికీ నమస్కారం అండి. గత కొంతకాలంగా Revathi Kolivi ఛానల్ ద్వారా మీ ముందుకు వస్తున్న మేము ఈసారి ఒక కథతో వస్తున్నాం. ముందుగా మా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయగలరని ఆశిస్తున్నాం. ఇక కథ విషయానికి వస్తే అపహరణ. కథ పేరు అపహరణ. అది ఒక పార్క్. నేలంతా ఆకుపచ్చ రంగు తివాచి పరిచినట్టుగా లాన్, చుట్టూతా పెద్ద పెద్ద చెట్లు, మధ్య మధ్యలో రౌండ్గా పాదులు చేసి పూల మొక్కలు వేశారు. అదే పార్కులో పిల్లలు కేరింతలు కొడుతూ ఆడుకుంటున్నారు. పెద్దవాళ్ళు వాళ్ళ పిల్లల్ని గమనించుకుంటూ ఉంటున్నారు. అదే పార్కుకి వృద్ధులు 60 మరియు 67 ఏళ్ళు ఉంటాయి వాళ్ళిద్దరికీ వచ్చారు. వాళ్ళు భార్యాభర్తలు. మామూలుగా పెద్దవాళ్ళు పిల్లల్ని పలకరిస్తూ ఉంటారు. అలాగే వాళ్ళు కూడా ఒక 10-12 ఏళ్ల పిల్లల్ని అలా పలకరించి వాళ్ళని స్నేహితులను చేసుకుంటూ వాళ్ళకి దగ్గరవుతూ ఉంటారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళు ఆప్యాయంగా పలకరిస్తున్నారేమో అని అనుకుంటారు. కొంతకాలం పరిచయం అయ్యాక వాళ్ళు ఆ పిల్లల్ని అలా చేతులు పట్టుకుని నడిపించుకుంటూ తీసుకెళ్ళి వాళ్ళ మొహాల మీద బట్ట కప్పేసి వాళ్ళని అపహరించుకొని తీసుకొని వెళ్ళిపోతారు. ఆ కార్యక్రమంలో భాగంగానే వాళ్ళు ఫస్ట్ పిల్లలకి మత్తుమంది ఇచ్చి వాళ్ళని స్పృహ కోల్పోయేలాగా చేసి తీసుకెళ్ళి ఒక చీకటి గదిలో వాళ్ళని బంధించి పెడతారు. అలాగే పృథ్వీ అనే అబ్బాయి కూడా వాళ్ళ పంజాలో పడి ఇరుక్కున్నాడు. స్పృహలోకి వచ్చాక తను ఎక్కడున్నాడో చూసుకునేటప్పటికీ అతని చుట్టూతా చీకటి, గదిలో ఏమీ కనబడట్లేదు. కళ్ళకి గంతలు ఉన్నాయి, నోటిలో బట్టలు కుక్కేసి ఉన్నాయి. స్పృహ తెలుస్తోంది. పార్కులో నుంచి నేను ఇక్కడికి ఎలా వచ్చాను, నన్ను ఎవరు తెచ్చారు అని ఆలోచిస్తూ ఉండగా తలుపు శబ్దం అయ్యింది. వాళ్ళు ఆ పిల్లాడికి ఒక ప్లేట్లో ఆహారాన్ని ఇచ్చి నోట్లో నుంచి బట్టలు తీసి భోజనం చేయమని చేతికి అందించారు. మాట లేకుండా ఉత్త సైగలతో. ఆ అబ్బాయి మీరు ఎవరు, నేను ఇంటికి వెళ్ళాలి అని ఏడుస్తున్నా కూడా వాళ్ళు అదేమీ పట్టించుకోకుండా, జవాబు చెప్పకుండా ఎవరో ఒక అపరిచితుడి ద్వారా ఆహార పదార్థాన్ని ఆ అబ్బాయి తినేటట్టు చేశారు. అలా ఒక 15 రోజులు గడిచింది. ఆ అబ్బాయికి తను అక్కడ ఎందుకున్నాడు, వాళ్ళు ఎందుకు తెచ్చారు అన్న విషయాలు ఏమీ తెలియలేదు. కానీ వాళ్ళింట్లో ఎలా ఉంటుందో అలాగే ఉంది. కాకపోతే ఎవరూ మాట్లాడేవాళ్ళు మాత్రం లేరు. ఎంత ఆలోచించినా కూడా అతనికి అర్థం కావట్లేదు.
ఎంతో జాగ్రత్తగా గమనిస్తే చుట్టుపక్కల వంట సామాన్ల శబ్దం, మనుష్యుల అలికిడి మాత్రం వినబడుతోంది. కానీ మాట మాత్రం అస్సలు వినబడట్లేదు. చాలా నిశ్శబ్దంగా ఉంది. అతనికి అలా నిశ్శబ్దంగా ఉండడం, ఫోన్ లేకుండా ఉండడం, టీవీ లేకుండా ఉండడం చాలా ఇబ్బందిగా అనిపించి మనసులోంచి చాలా బాధ, ఏడుపు వస్తుంది. కానీ ఎవరిని అడగాలో తెలియలేదు. అలా ఒక నెల గడిచాక వాళ్ళు ఆ అబ్బాయిని చాలా జాగ్రత్తగా చూసుకున్నా కూడా నెమ్మదిగా ఆ అబ్బాయికి కట్లన్నీ తీసి ఇంకొక రూమ్లోకి షిఫ్ట్ చేశారు. అక్కడ ఒక పెద్ద హాలు, హాలు మధ్యలో ఒక మంచం మీద ఒక వ్యక్తి పడుకుని ఉన్నాడు. అతనికి దాదాపు ఒక 26-27 ఏళ్లు ఉంటాయి. అతన్ని చూశాడు. ఇతనికి ఎంతో సంతోషం వేసింది. చాలా రోజుల తర్వాత ఒక మనిషిని చూశాను అన్న ఆనందంతో ఆ అబ్బాయి అన్నా అన్నా అంటూ దగ్గరికి వెళ్ళాడు. అతను స్పృహలో లేడు. ఓహో, ఇతన్ని కూడా నాలాగే తెచ్చారేమో అనుకున్నాడు. అంతే, అలా కూర్చున్నాడు. ఆ తర్వాత ఆ వ్యక్తి లేచాడు. ఆ రూమ్లోనే ఒక మూల ఉన్న ఒక కర్రని పెద్దది తీసుకొని ఆ అబ్బాయిని చితకబాదాడు. జుట్టు పీకి తలని గోడకేసి గుద్దుతూ చాలా దారుణంగా అబ్బాయిని హింస పెడుతూ ఆనందాన్ని పొందుతూ అలసట తీరేంత వరకు అతన్ని కొట్టి ఆ పిల్లాడు స్పృహ తప్పి పడిపోయాక తను కూర్చున్నాడు. ఆ పిల్లాడు స్పృహ తప్పి దెబ్బలు బాగా తగిలి ఆరోగ్యం పూర్తిగా దెబ్బతిన్నాక అతన్ని ఎవరో లేపి కూర్చోబెట్టారు. దెబ్బలకి మందు రాస్తూ అలా ఒక వారం రోజుల తర్వాత ఆ పిల్లవాడిని తీసుకెళ్లి ఎక్కడి నుంచైతే తెచ్చారో అక్కడే ఆ అబ్బాయిని వదిలేశారు. ఇలా ఒక నెల నుంచి 10-15 మంది పిల్లలకి ఇలాగే అయ్యింది. అయితే ఇది పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ దాకా కూడా వచ్చింది. పోలీసులకి అసలు ఇదంతా ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అన్నది అర్థం కాలేదు. వాళ్ళు ఎంక్వైరీ చేస్తే తెలిసిన భయంకరమైన నిజం ఏమిటంటే, మనకి పార్కులో కనిపించిన వృద్ధ దంపతుల కొడుకు వాడు. వాడికి చిన్నప్పటి నుంచి అందరినీ కొట్టడం అలవాటు. చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి గొడవలు పెట్టుకుంటున్నారని, వీళ్ల పరువు పోతుందని వీళ్ళు వాళ్ళ అబ్బాయిని ఇంట్లోనే బంధించి పెట్టారు. ఆ పిల్లాడు ఒంటరితనం ద్వారా ఇంకా విపరీతంగా మారి రోజు తల్లిదండ్రులను కొట్టడంతో వాళ్ళు ఆ బాధను భరించలేక వాళ్ళిద్దరూ వాళ్ళ స్థానంలో చిన్నపిల్లల్ని తీసుకుని వచ్చి పెడితే వాళ్ళ కొడుకు యొక్క పైశాచికత్వాన్ని ఆ చిన్నపిల్లల మీద చూపించేస్తే వాళ్ళని కొట్టడు అన్న ఉద్దేశంతో ఆ తల్లిదండ్రులు చెడు సంకల్పంతో ఆ పిల్లల్ని తీసుకువెళ్ళారు. అలాగే మళ్ళీ ఎక్కడ పాపం తగులుతుందో అని పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకుని వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళని ఎక్కడి నుంచి తెచ్చారో అక్కడే వదిలేసి వాళ్ళ దగ్గర కొంత ధనాన్ని కూడా మందుల నిమిత్తంగా వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళని ఎక్కడి నుంచి తెచ్చారో అక్కడే వదిలేస్తారు. వాళ్ళ పరిస్థితిని, ఆ కొడుకు పరిస్థితిని గుర్తించినటువంటి పోలీసులు వాళ్ళని మానసిక వైద్యశాలకు తరలించారు. మనకి పిల్లలు ఉన్నారు కదా అని వాళ్ళని అతిగారాభం చేసి వాళ్ళని తప్పుడు మార్గంలో ప్రయాణం చేసేటప్పుడు వారిని అదుపు చేయలేక ఇంకోళ్ల పిల్లల్ని బలి తీసుకున్నటువంటి ఆ తల్లిదండ్రుల్ని మనం ఏం చేయాలి? ఏమీ చేయలేం. పోలీసులు కూడా ఇక ముందు మీ పిల్లల్ని అంటే ఎవరి పిల్లల్ని వాళ్లే జాగ్రత్తగా చూసుకోవాలని వాళ్ళని హెచ్చరించి పంపించేశారు. వాళ్ళు ప్రాణం తీయకపోయినా చిన్నపిల్లల్ని అంత దారుణంగా కొడితే వాళ్ళు పోతే దానికి ఎవరండి బాధ్యులు? ఇవాళ రేపు పిల్లల్ని అపహరించాలంటే ప్రత్యేకమైన కారణాలంటూ ఎవరికీ ఏమీ ఉండవు. అందుకని తస్మాత్ జాగ్రత్త.